Vangaveeti Mohan Ranga అంటే ఒక్క కులానికి చెందిన వ్యక్తి కాదన్నారు మాజీ ఎమ్మెల్యే వంగవీటి శోభనా చలపతిరావు కుమారుడు వంగవీటి శ్రీనివాస్ ప్రసాద్. ఆయన అన్ని వర్గాల సంక్షేమానికి రంగా కృషి చేశారని అన్నారు. రంగా స్ఫూర్తితో అన్ని వర్గాలకు చెందిన వారితో రెండు రాష్ట్రాల్లో రాధా-రంగా మిత్రమండలి కమిటీలు ఏర్పాటు చేస్తూ ఉండడం అభినందనీయమని అన్నారు. రాధా-రంగా మిత్రమండలి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు బుల్లెట్ ధర్మారావు చేస్తున్న కృషిని వంగవీటి శ్రీనివాస్ ప్రసాద్ అభినందించారు. బుల్లెట్ ధర్మారావు ఆధ్వర్యంలో మచిలీపట్నం నియోజకవర్గ రాధా-రంగా మిత్రమండలి మహిళా కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న శ్రీనివాస్ ప్రసాద్ నూతనంగా నియమితులైన మహిళా కమిటీ ప్రతినిధులను అభినందించారు.
రెండు రాష్ట్రాల అధ్యక్షులు రాధా-రంగా మిత్రమండలి అధ్యక్షులు రాధా బుల్లెట్ ధర్మారావు గారు టౌన్ కమిటీలను వేయడం జరిగింది. అందులో 11 మంది మహిళల కులాలకు అందరికి సంబంధించి కమిటీలు వేశారు. రాధా-రంగా మిత్ర మండలి రాష్ట్ర అధ్యక్షులు బుల్లెట్ ధర్మారావు గారు రంగా గారి ఆశయాలు 35 సంవత్సరాల నుంచి సేవలను ఆశయాలు ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే మేము కూడా రంగా గారి ఆశయాలను కూడా ముందుకు తీసుకెళ్తున్నాము. శ్రీరామ్ గారు మేము కృష్ణా జిల్లాకి విఎంఆర్ జిల్లాగా పేరు పెట్టాలని మొన్న కలెక్టర్ గారికి కూడా వినపత్రం అందజేయడం మరి జరిగింది. అలాగే కృష్ణా జిల్లాకు కూడా విఎంఆర్ జిల్లాగా పేరు పెట్టాలని కోరుకుంటున్నాం మేమంతాని. ఇక్కడ నియమించిన 11 మంది లేడీస్ కూడా కాంగ్రెస్ తెలియజేస్తున్నాను. అలాగే కమిటీ సభ్యులందరినీ నియమించిన తీసుకొచ్చిన బుల్లెట్ బొమ్మాదేవి గారికి కూడా కాంగ్రెస్ తెలియజేస్తున్నానండి.
మచిలీపట్నంలో ఒక పండగ వాతావరణం నెలకొంది. ఎప్పటి నుంచో మహిళలు ఎంతో మంది గత సంవత్సరంలో నేను కృష్ణా జిల్లా మహిళా కమిటీ ఏర్పాటు చేశాను. తర్వాత నియోజకవర్గ కమిటీ కూడా ఏర్పాటు చేయమని వాళ్ళు ఎంతో కాలంగా అడుగుతున్నారు. మరి మొన్న గత నెల రోజుల క్రితం రాయగిరి శ్రీరామ్ మోహన్ రావుని మరి జెంట్స్కి వేసి 18 మంది అన్ని కులాలు కలిపి కమిటీ వేయడం జరిగింది. మరి ఈ రోజున మహిళా కమిటీ ఏర్పాటు చేయటం చాలా శుభ పరిణామం. రాధా-రంగా మిత్ర మండలి మచిలీపట్నం పట్టణ గాని నియోజకవర్గ అధ్యక్షురాలుగా విన్నకోట సంధ్య, మరి ఉపాధ్యక్షురాలుగా ఐదుగురు, మొత్తం అన్ని కులాలు కలిపి సామినేని మల్లిక, మరి అన్ని కులాలు కలిపి అలాగే శాంతకుమారి, వైస్ ప్రెసిడెంట్లు, జనరల్ సెక్రటరీలు 11 మందిని అన్ని కులాలు కలుపుకుని నేను ఈ యొక్క కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏదైతే రంగా గారు ఆశయాలు అయితే కొనసాగించాలనుకుంటున్నారో మరి వీళ్ళందరూ కూడా రంగా గారి ఆశయాలు కొనసాగిస్తూ ఆయన పేద బడుగు బలహీన వర్గాలకి చెందిన వ్యక్తి, ఒక కులానికి చెందిన వాళ్ళు కాదు కాబట్టి అన్ని కులాల్ని కలుపుకుని ఈ యొక్క మహిళా కమిటీకి మేము రెండు రాష్ట్రాల అధ్యక్షుడిగా బుల్లెట్ ధర్మారావు అయిన నేను అండగా ఉంటాను. అలాగే వీరికి ఈ రాయగిరి శ్రీరామ్మోహన్ మొదటి నుంచి కూడా ఇప్పుడు కమిటీ వేసి నుంచి అతనిదే మొత్తం బాధ్యతగా చూసుకుంటూ ఈ యొక్క మహిళా కమిటీకి కూడా ఆయన అండగా ఉండి వాళ్ళని నడిపిస్తూ రంగా గారి ఆశయాలు ఏదైతే పేద ప్రజల్లో నడిపించాలో నడిపిస్తూ మేము ముందుకు సాగుతాం. మాకు ఈ యొక్క కమిటీలో ఈ 11 మందిని నియమించినందుకు మాకు చాలా ఆనందంగా ఉండి ఇంతమంది మహిళలు ఈ యొక్క కమిటీలో చేరినందుకు వీరందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 42 నియోజకవర్గాల కమిటీలు వేశాను. మహిళా కమిటీ ఇంతవరకు ఎవరు వేయలేదు. అలాంటిది నా ఆధ్వర్యంలో కృష్ణా జిల్లాకి ఈ యొక్క ఈ రోజున మచిలీపట్నం టౌన్ కి ఏర్పాటు చేశాను. అలాగే అన్ని నియోజకవర్గాలు కూడా మహిళా కమిటీ ఏర్పాటు చేయడానికి చాలా మంది ఈ యొక్క చూసి మమ్మల్ని కూడా వేయాలని అడుగుతున్నారు. త్వరలో అన్ని చోట్ల కూడా నియమాలు చేరుస్తాను. కాబట్టి ఏదైతే వీళ్ళందరూ కూడా మరొకసారి కంగ్రాచులేషన్, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ రంగా గారి ఆశయాలు పనిచేయడం మీరందరూ కూడా కృషి చేయవలసిందిగా నేను వీళ్ళకి విజ్ఞప్తి చేస్తూ వీళ్ళకి అండగా బాసటగా ఉంటామని తెలియజేస్తున్నాను.
రంగా మిత్ర మండలి మచిలీపట్నం నియోజకవర్గం మహిళా కమిటీ నియమించడం జరిగినది. ఈ రెండు రాష్ట్రాల అధ్యక్షులు బుల్లెట్ ధర్మాన ఆధ్వర్యంలో ఈరోజు 11 మందిని కమిటీలో మహిళా కమిటీగా నియోజకవర్గానికి నియమించడం జరిగింది. రానున్న కాలంలో రంగా గారి ఆశయాలు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి రంగా గారి ఆశయాలు ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళు ముందు నుంచి మాతో తిరుగుతున్నారు, పనిచేస్తున్నారు, కమిటీలో సర్వీస్ అందిస్తున్నారు. ఈ రోజు వాళ్ళని ఒక మహిళా కమిటీగా నియమించి వాళ్ళని కూడా వాళ్ళ సర్వీసు పూర్తిగా రంగా గారి ఆశయాలకు ఉపయోగించుకోవాలనే ఆశయంతో ఈరోజు కమిటీ వేయడం జరిగింది. రానున్న రోజుల్లో మా కమిటీ వాళ్ళు బుల్లెట్ ధర్మన్న ఆధ్వర్యంలో మంచి సేవా కార్యక్రమాలు చేస్తామని, వాళ్ళకి నేను ఎటువంటి ఇది ఉన్నా సరే అండగా ఉంటానని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. అట్లాగే మా నినాదం ఒకటే, రంగా గారు కృష్ణా జిల్లాకి రంగా గారు పేరు పెట్టాలి. దానికి కూడా రేపు డిసెంబర్ 26 వరకు డెడ్ లైన్ ఇచ్చాము ప్రభుత్వానికి. అట్లాగే ప్రభుత్వానికి అందరికీ కూడా వినతి పత్రాలు ఇచ్చుకుంటూ వస్తున్నాం. మొన్న కలెక్టర్ గారికి ఇచ్చాం, నాదెళ్ల మనోహర్ గారికి ఇచ్చాం, పిడుగు అర్చన ప్రసాద్ గారికి ఇచ్చాం, బుద్ధప్రసాద్ గారికి ఇచ్చాం. ఇట్లా రాష్ట్రం అంతటా పర్యటిస్తూ అందరికీ మేము రంగా గారి కృష్ణా జిల్లాకు రంగా గారి పేరు పెట్టాలనే దాని మీద వినతి పత్రాలు ఇచ్చుకుంటూ వస్తున్నాం. అట్లాగే రేపు డిసెంబర్ 26 రంగా గారి వర్ధంతి లోపు కృష్ణా జిల్లాకు రంగా గారి పేరు పెట్టాలనేది మా డిమాండ్. దాన్ని మేము సాధించుకుంటాం. సాధించుకునే వరకు కూడా ఒకవేళ జరగకపోతే నిరాహార దీక్షలు కూడా కూర్చుంటామని ఈ సందర్భంగా ఆమరణ గారు రంగా గారికి కూర్చుంటామని చెప్పి ఈ మహిళలు కూడా మాతో వెన్నుదన్నుగా ఉంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఈ రోజు కమిటీగా నియమించిన 11 మందికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
మిత్రమండలి రెండు రాష్ట్రాల అధ్యక్షులు బుల్లెట్ ధర్మ గారి ఆధ్వర్యంలో మన మచిలీపట్నం పట్టణ మరియు నియోజకవర్గ స్థాయిలో రాధారంగా మిత్రమండలి మహిళా కమిటీలని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఆ కమిటీలో ఉన్న ముఖ్యంగా అన్ని సామాజిక వర్గాలకి ఈ కమిటీలో ప్రాధాన్యతనిస్తూ ఈ నియామక పత్రాలని అందజేయడానికి మమ్మల్ని రమ్మని 2 రోజుల నుంచి బాబాయ్ గొడవ చేస్తున్నారు. ఇంతకుముందు కూడా 2-3 ప్రోగ్రాంలు అయినా మమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది, రాలేకపోయాం.
ముందుగా ఈ కార్యక్రమానికి లేట్గా వచ్చినందుకు పాత్రికేయ సోదరులకి, అలాగే ఇక్కడ ఉన్న మహిళా సోదర సోదరీమణులకు, అలాగే రాధారంగ మిత్రమండలి సభ్యులకు లేటుగా వచ్చినందుకు దయచేసి క్షమించవలసింది కోరుతున్నాం. అలాగే ఈరోజు ఈ కమిటీలు ఏర్పాటు చేసి ఏదో రాధా గారు, రంగా గారు ఒక సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు, ఆ సామాజిక వర్గం ఉండాలనే కాకుండా అన్ని సామాజిక వర్గాల్ని సమతుల్యంగా ఈ కమిటీలో కొనసాగిస్తూ ఆయన ఏ కార్యక్రమం చేసినా మరి రాష్ట్ర వ్యాప్తంగా మేము చూస్తూ ఉంటాము. తెలంగాణ కూడా మొన్న కూడా అమెరికాలో వెళ్ళినప్పుడు అక్కడ కూడా రంగా గారి కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఆయన అన్ని వర్గాలని ప్రాధాన్యతనిస్తూ ఇక్కడ ఈ కమిటీలని ఏర్పాటు చేయటం, అలాగే మన కమిటీలో ఒక పదవి తీసుకున్నాం అంటే దానికి మంచి పేరు వచ్చే విధంగా మనం ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలి. అలాగే కులాలకి, మతాలకి, వర్గాలకి అతీతంగా రాధారంగా గారి ఆశయాల్ని ఈ కమిటీలోని సభ్యులందరూ ముందు తీసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో మీ తరఫున ఈ బందరు నియోజకవర్గం, మచిలీపట్నం నియోజకవర్గం, అలాగే మచిలీపట్నం పట్టణంలో కూడా రాధారంగ మిత్ర మండలిని బలోపేతం చేయడానికి నా వంతుగా కృషి చేస్తాను. అలాగే మా బాబాయ్ బుల్లెట్ ధర్మ గారు ఇప్పుడు మనిషి కాదు, రంగా గారి టైం నుంచి, అలాగే మా నాన్నగారు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కూడా ఆయన ఆ ఎన్నికలు అయ్యే వరకు కూడా అక్కడే ఉండి ఆయన విజయం సాధించే వరకు, అలాగే గతంలో రంగా గారు తీసిన చైతన్య రథం సినిమాలో కూడా ఆయన బుల్లెట్ మీద రంగా గారిని ఎక్కించుకుని ఆయన ఆ రోజు రంగా గారికి అత్యంత సన్నిహితులుగా ఉంటూ ఆ సినిమా షూటింగ్ అయ్యే వరకు కూడా రంగా గారిని వదిలిపెట్టకుండా ఆయన ఆ రోజు కార్యక్రమం కొనసాగించడం జరిగింది. ఏదేమైనా దురదృష్టం అటువంటి నాయకుని మనం కోల్పోవటం. మరి రాధారంగ మిత్రమండలి నూతన కమిటీలో ఉన్న సభ్యులందరూ రంగా గారి, రాధా గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ఈ కమిటీకి మంచి పూర్వవైభవం తీసుకురావాలని కోరుచు మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారం.
రంగా.